హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? మీరు చూస్తున్నది Shyam news update Telugu YouTube ఛానల్కి స్వాగతం. PMkissan అన్నదాత సుఖీభవ నిధులు అక్టోబర్ 18న విడుదల అవుతుందని, రైతుల ఖాతాలలో PMkissan అన్నదాత సుఖీభవ యోజన కింద ఆ డబ్బులైతే రిలీజ్ చేయడానికైతే మరి సిద్ధపడుతున్నట్టుగా తెలుస్తుంది. PMkissan అన్నదాత సుఖీభవ పథకాల లబ్ధిదారుల కోసం కేంద్ర ప్రభుత్వం అలాగే రాష్ట్ర ప్రభుత్వం కొత్త ప్రణాళికతో రూపొందించింది. ఈ రెండు పథకాల నిధులను రైతులకు ఒకేసారి విడుదల చేయాలని నిర్ణయించింది. ఇప్పటికే తొలి విడత నిధుల ఖాతాల్లో జమ కాగా, రెండవ విడత మరియు PMkissan నిధులు కలిపి మరొకసారి 7,000 రూపాయల చొప్పున అక్టోబర్ 18వ తారీఖున రైతుల ఖాతాల్లో జమ కానున్నాయని, రైతులందరికీ దీపావళి పండగకు ముందే ఈ రైతుల ఖాతాలకి డబ్బులు జమ చేయాలని ముహూర్తం కూడా ఖరారైనట్టుగా ఏపీ ప్రభుత్వం అయితే చెప్పడం జరిగింది. అలాగే ఎన్నికల సమయంలో కూటమి నేతలు ఇచ్చిన హామీల ప్రకారం PMkissan ద్వారా కేంద్రం నుంచి వచ్చేటువంటి 6,000కు అదనంగా రాష్ట్ర ప్రభుత్వం 14,000 రూపాయలు కలిపి సంవత్సరానికి మొత్తం 20,000 రూపాయలు అందించనుంది. ఈ మొత్తాన్ని 3 విడతలుగా జమ చేయాలని కూడా నిర్ణయించారు. కేంద్రం ఇప్పటికీ 20 సార్లు ప్రతి 4 నెలలకు ఒకసారి 2,000 రూపాయలు విడుదల చేస్తున్న కేంద్రం మరొకసారి కూడా మరి 18వ తారీఖున 21వ విడత PMkissan నిధులను జమ చేస్తామని చెప్పడం జరిగింది. అయితే ఏపీలో ఉన్నటువంటి కూటమి ప్రభుత్వం కూడా ఎప్పుడైతే PMkissan Samman Nidhi రైతులకి ఆ 2,000 రూపాయలు డబ్బులు జమ అవుతాయో, ఆ జమ అయినప్పుడు ఏపీ ప్రభుత్వం కలిసి అన్నదాత సుఖీభవ పథకం కింద మరొకసారి 5,000 రూపాయలు ఆ జమ చేసి ఒకేసారి రైతుల ఖాతాలలో 7,000 రూపాయలు డబ్బులు జమ చేస్తామని అయితే కీలక నిర్ణయం తీసుకున్నట్టుగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి కింజరాపు అచ్చెన్నాయుడు గారు కూడా తెలపడం జరిగింది. దీనిలో భాగంగా దీపావళి పండగకు ముందే రైతుల ఖాతాలలో ఈ నిధులు జమ అవుతూ ఉండటంతో రాష్ట్ర వ్యాప్తంగా రైతులందరూ కూడా ఉత్సాహంగా ఉంటున్నారని, అర్హత కలిగిన ప్రతి రైతులకు కూడా ప్రభుత్వ అధికారిక యొక్క వెబ్సైట్లో కూడా తెలపడం జరుగుతుంది. అలాగే చాలామంది రైతులు ఎవరైతే మరి అగ్రికల్చర్ దీంట్లో ఎన్నికల హామీలు ఇచ్చిన ప్రకారం చాలామంది డబ్బులు జమ కాలేదని అంటున్నారు. అలాగే చాలామంది రైతులు మరి భూమి లేని కౌలు రైతులను కూడా గుర్తింపు కార్డు పొంది ఎవరైతే ఈ క్రాఫ్ట్లో నమోదు చేసుకోవాలని అధికారులు సూచిస్తున్నారు. ఎవరైతే వ్యవసాయ శాఖ ఇప్పటికే 46,64,000 మంది రైతుల మరి పథకాలకు అర్హులుగా గుర్తించింది. భూమి లేని ప్రతి రైతు కూడా కౌలు రైతులు గుర్తింపు కార్డు ఆయా సంబంధించిన అగ్రికల్చర్ లేదా ఆర్బీకే కేంద్రాలు కనుక వెళ్ళినట్టయితే అక్కడ నమోదు చేసుకోవాలని, ఎవరైతే నమోదు చేసుకుంటూ ఉన్నారో వారికి కూడా ఏ కేంద్రం నుంచి PMkissan 2000 జమ కాదు కనుక వారికి నేరుగా 20,000 రూపాయలు లబ్ధిలు ఖాతాల్లో జమ చేస్తామని ఇప్పటికే ఏపీ కూటమి సర్కార్ అయితే చెప్పడం జరిగింది. ఏది ఏమైనా దీపావళి పండగకు ముందే రైతుల అందరికీ వారి ఖాతాలలో కేంద్రం ఇచ్చేటువంటి 2000 రూపాయలు, ప్రభుత్వం ఇస్తున్నటువంటి అన్నదాత సుఖీభవ పథకం కింద 5,000 రూపాయలు, మొత్తం కలిసి 7,000 రూపాయలు ఇవ్వబోతున్నారు. గతంలోనే మనకందరికీ కూడా మొదటి విడత కూటమి ప్రభుత్వం ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా 7,000 రూపాయలు గతంలో ఇవ్వటం జరిగింది. రెండో విడతలో భాగంగా కూడా రైతులకు అందరికీ కూడా ప్రతి రైతుకు కూడా డబ్బులు జమ చేస్తామని, పెట్టుబడి సహాయం నిధి కింద రైతులు మందులు కొనుగోలు చేసుకోవటానికి, అలాగే భూమున్న ప్రతి నిరుపేద తన పంట పెట్టుబడి నిధికి ఎంతో చేయూతనిస్తుందని, వారికి మరి సామాగ్రి విత్తనాల కొనుగోలుకు ఎంతో ఉపయోగకరంగా ఉంటుందని ఇప్పటికే ప్రభుత్వం అయితే చెప్పడం జరిగింది. ఏది ఏమైనా ఫ్రెండ్స్, అందరికీ కూడా కేంద్రం ఇస్తున్నటువంటి PMkissan నిధి కావచ్చు, ఏపీ ప్రభుత్వం ఇస్తున్న అన్నదాత సుఖీభవ డబ్బులు కావచ్చు, తొందరలో అయితే రిలీజ్ అవబోతున్నాయి. Thank you friends. మా ఛానల్ చూసి లైక్ చేయండి ఫ్రెండ్స్, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి ఫ్రెండ్స్. మరి ఏపీ ప్రభుత్వం ఇస్తున్నటువంటి సబ్సిడీ లోన్స్ కావచ్చు, మరి కేంద్ర ప్రభుత్వం ఇస్తున్నటువంటి లోన్స్ కావచ్చు, ఏపీ ప్రభుత్వం పెడుతున్న సంక్షేమ పథకాలు, ఇవన్నీ కూడా మేము అప్లోడ్ చేస్తూ ఉంటాం. పక్కన ఉన్న గంట బిల్లు కనుక మీరు నొక్కినట్టయితే మేము పెట్టే ప్రతి వీడియో మీకు అప్డేట్ రూపంలో వస్తుంటుంది friends. Thank you friends, thank you for watching my channel.